పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని పాకిస్తాన్ని ఉంటారు మొన్న కొంతమంది నాయకులు టీ డబ్బీ డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్ గెలిపండి ఇక్కడ ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతుంది పోనీ ఏదో వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులే కాంగ్రెస్లోనే విభేదం ఉంది మేము ఇక్కడ ఉ మేము వెళ్ళిపోతే మీరు కాంగ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససే మీరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ